Hello అండి అందరికీ, welcome to Kuchuspecialdishes. Carrot vepudu ఈ స్పెషల్ మసాలా పౌడర్తో ఇలాగా చేయండి. అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ క్యారెట్ వేపుడు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పచ్చి పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని ఈ పల్లీలను ఒక నిమిషం పాటు fry చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలాగా ఒక నిమిషం పాటు fry చేసుకున్న తర్వాత జీలకర్ర 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకును వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 నిమిషాల పాటు fry చేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం లైట్గా చల్లారిన తర్వాత కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడి అయిన తర్వాత తాలింపు గింజలు ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి తాలింపు వీటన్నిటిని ఒక 30 సెకండ్స్ పాటు fry చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను మీడియం సైజుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ కారం 1 టీ స్పూన్ దాకా వేసుకొని ఒక నిమిషం పాటు fry చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు fry చేసుకోండి. ఒక నిమిషం తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసుకోండి. క్యారెట్ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లోనే ఒకసారి బాగా కలపండి. ఇలాగా హై ఫ్లేమ్లోనే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ కప్పు దాకా నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసే వీడియో క్లిప్ మిస్ అయింది. నీళ్లు వేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 8 నిమిషాల పాటు fry చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసేసి బాగా కలుపుతూ ఉండాలి. ఇలాగా ఒక 8 నిమిషాల పాటు ఉడికించుకుంటే క్యారెట్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. నీళ్ళు మొత్తం ఇంకిపోయేదాకా fry చేసుకోండి. ఇలాగా ఒక 8 నిమిషాల పాటు fry చేసుకున్న తర్వాత మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ ఉండిద్ది కదా, ఆ మసాలా పౌడర్ మొత్తం వేసేయండి. మసాలా పౌడర్ మొత్తం వేసుకోవాలి. ఇలాగ మసాలా పౌడర్ మొత్తం వేసేసిన తర్వాత కొబ్బరి పొడి అంటే ఎండు కొబ్బరి మిక్సీలో వేసుకుంది ఎండు కొబ్బరి పొడి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత గరం మసాలా పొడి 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలాగ జీలకర్ర పొడి అలాగే గరం మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు fry చేసుకోండి. ఇలాగా ఒక 2-3 నిమిషాల పాటు fry చేసుకున్న తర్వాత మూత తీసేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. పడితే ఇంకొంచెం వేసుకోండి. వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. మనం మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ స్మెల్ అయితే చాలా బాగుండిద్ది.
Carrot వేపుడు అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.